Welcome to Stv news. Sangareddy జిల్లా కేంద్రంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సహకారంతో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసి విద్యుత్ దీపాలంకరణలో సదర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఐబీ వద్ద యాదవుల సదర్ సమ్మేళనం అంగరంగ వైభవంగా నిర్వహించారు. హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా తెప్పించిన దున్నరాజుల విన్యాసాలు, యాదవుల ఆటపాటలు పట్టణ ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాయి. జగ్గారెడ్డి దున్నరాజులపై ఎక్కి హుషారుగా యాదవ్ సోదరులతో కలిసి డాన్సులు చేశారు. సదర్ ఉత్సవం సందర్భంగా యాదవుల కులదైవమైన శ్రీకృష్ణుని పాటను యాదవులతో కలిసి పాడారు. సదర్ సమ్మేళనంలో టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డితో పాటు అనంత కిషన్, జూలకంటి ఆంజనేయులు, కూన సంతోష్, కిరణ్ గౌడ్, మహేష్, సదర్ ఉత్సవ కమిటీ సభ్యులు ప్రదీప్ యాదవ్, బాలు యాదవ్, శ్రీశైలం యాదవ్, సతీష్ యాదవ్, నాగు యాదవ్తో పాటు పెద్ద సంఖ్యలో యాదవులు, మహిళలు పాల్గొన్నారు.
ఓ శ్రీనివాస్ శ్రీనివా ఇట్లా పదేళ్ళ ప- పదేళ్ల లోపల రానున్న పది సంవత్సరాల లోపల కుర్మ గొల్ల కుల సంబంధించిన కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆంజనేయులకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తా పక్క.
అర్థమైందా? పది రానున్న రెండు ఎలక్షన్స్ ఉంటాయి. ఎల్లుండి సపోర్ట్ ఓకే. ఏమా మీరు ఈరోజు గొల్ల కురుమల సదర్ ఉత్సవాలు ఇప్పుడే శ్రీనివాస్ చెప్పిండు. కులదైవము శ్రీకృష్ణుడు, జగమెరిగిన సత్యము. ఒక భజన పాట పాడతా, మీరు రెడీ చేసుకోండి కృష్ణుని మీద. ఆగండి ఆగండి వర్గంలా వినండి అందరు ఎల్లుండిగా. సంగారెడ్డి నియోజకవర్గంలో రానున్న రెండు ఎలక్షన్ల ఎప్పుడో ఒకసారి ఈ కుర్మ గురు గొల్ల కులం నుంచి ఎమ్మెల్యే టికెట్ కాంగ్రెస్ పార్టీ ఆంజనేయులు ఉంటాడు. అర్థమైందా? ఇక నువ్వు అన్న నువ్వేమో చెప్తావు. వచ్చే ఎలక్షన్లలో వచ్చే ఎలక్షన్లో నేను పోటీ చేస్తలేను. ఎలక్షన్లలో ఇక నేను పోటీ చెయ్య సంగారెడ్డిలో. ఓకే. అరే ఆగండి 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 ఆగండి. అయితే ఆగండి ఆగండి ప్లీజ్, డిస్టర్బ్ అవుతుంది. నేను పండుగలను రాజకీయాలకు సంబంధం లేకుండా చేస్తా. ఈ సదర్ కూడా, గొల్ల కురుమల సదర్ కూడా రాజకీయాలకు సంబంధం లేని పండుగ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సదర్ ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వ పండుగగా గుర్తించారు. అది మొన్న మీరందరూ కూడా చూసారు. కానీ ఈ సదర్ ఏర్పాట్లు మీ అందరు కూడా తెలుసు, చెప్పారు మనోళ్ళంతా. ఒక దసరా కానీ, ఒక బతుకమ్మలు కానీ, ఒక బోనాల పండుగ కానీ, ఒక శ్రీరామ కళ్యాణం కానీ, ఏది కూడా రాజకీయాలకు సంబంధం లేని పండుగ. ఇది ఓట్ల కోసం చేసే, నేను ఓట్ల కోసం పైసలు ఖర్చు పెట్టా. ఓట్ల కోసమే పైసలు ఖర్చు పెట్టేది ఓట్లప్పుడు పైసలు ఇస్తా కదా, అవునా? నా సంవత్సరానికి ఖర్చు ఎంతో తెలుసా పండుగలకు? దసరా పండుగ ఖర్చు నా ఖర్చు మూడు కోట్లు. శ్రీరామనవమి కళ్యాణ ఖర్చు రెండున్నర కోట్లు. ముత్యాలే కోటి రూపాయలు పెట్టి తీసుకొస్తా. విన్నారా? నేను నేను ఏదన్నా రియల్ ఎస్టేట్ మీద డబ్బులు సంపాదించినా, అప్పో సప్పో చేసిన పండుగలకు ఎవరన్నా అడిగితే పంచదికే పైసలు.
కాబట్టి ఇది రాజకీయాల కోసం చెయ్య. మనవాళ్ళందరూ వచ్చి అన్నారు, ఇన్ని పండుగలలో ఇది ఒక పండుగ. ఓకే, కాబట్టి ఈ సదర్ ఉత్సవాలు గొల్ల కురుమల కులస్తులందరూ కూడా ఒక ఆనందం ఈ ఉత్సవం, ఒక సంతోషం ఈ ఉత్సవం, ఒక పండుగ ఈ సదర్ ఉత్సవం. మీ ఆనందాలకు నిలయమే ఈ సదర్ ఉత్సవాలు. కాబట్టి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సదర్ ఉత్సవాలు ఇలాగే జరుపుకుంటూ మీరు మీరు నేను భూమి మీద ఉన్నంత కాలం మీకు ఎప్పుడు సహకరిస్తూనే ఉంటా. ఓకే, కులదైవము శ్రీకృష్ణుడు. కొట్టడం ఒక చిన్న పాట ఇస్తాను.